ఆరుగాలం శ్రమించే అన్నదాతలకు ఏటా వ్యవసాయంలో ఆటుపోటులు తప్పడం లేదు. కొందరు ఆ ఆటుపోటులను తట్టుకుని వ్యవసాయంలోనే కొనసాగుతుంటే మరికొందరు వ్యవసాయాన్ని వదిలి ప్రత్యామ్నాయ బాట పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో నష్టాలు వస్తాయని వారించినా వినకుండా ఓ యువరైతు వ్యవసాయ రంగంలోకి దిగాడు. పూర్తిగా ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టి అద్భుతాలను సాధించి ఈ ప్రాంతానికి ఆదర్శంగా నిలిచాడు. ఈ యువరైతు శ్రమకు జాతీయ స్థాయిలో గుర్తింపు కూడా దక్కింది. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఆ యువరైతు మరెవరో కాదు, అతడు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన సారంగుల రవి. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం లచ్చంపూర్ గ్రామానికి చెందిన సారంగుల రవి డిగ్రీ వరకు చదువుకున్నాడు. తన తమ్ముడితో కలిసి తనకున్న ఐదు ఎకరాల పొలంలో వ్యవసాయం చేస్తున్నాడు. అయితే గత మూడు సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. మొదట రెండు ఎకరాల పొలంలో ఈ పద్ధతిలో సాగును ప్రారంభించిన రవి పలు ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు. వీరేం పండిస్తారన్న ఇరుగు పొరుగు వారి మాటలను లెక్క చేయలేదు. ఎలాగైనా ఈ పద్ధతిలోనే సాగు చేయాలని ముందుకు సాగారు. కుటుంబ సభ్యులు కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. అయినా సరే ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. ప్రకృతి వ్యవసాయం చేస్తూ చిరుధాన్యాలు, కందులు, వేరుశనగ, మిరప, కూరగాయల పంటలను పాలేకర్ పద్ధతిన సాగు చేసి మంచి దిగుబడులను సాధించారు. తాను సాధించిన ఉత్పత్తులను ఆదిలాబాద్లోని ఆర్గానిక్ స్టోర్కు తీసుకువచ్చి విక్రయించి మంచి ఆదాయం పొందుతున్నాడు. తాను చేపట్టిన ప్రకృతి వ్యవసాయంలో అవసరమైన కంపోస్టు ఎరువులను తానే స్వయంగా తయారు చేసుకుని పంటలకు వినియోగిస్తున్నారు. పొలంలో లభించే వ్యర్థాలతో కంపోస్టును తయారు చేసుకోవడమే కాకుండా తనకు ఉన్న మూడు దేశవాళీ ఆవుల మూత్రం, పేడతో పంచగవ్య తదితర సేంద్రియ ఎరువులను తయారు చేసుకుని పంటలకు ఉపయోగిస్తున్నారు. గతంలో తన తమ్ముడు సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి గుంటూరులో శిక్షణ పొందాడని, అలాగే కొన్ని పుస్తకాలను కూడా చదివి ఆ పరిజ్ఞానంతో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నట్లు యువ రైతు సారంగుల రవి న్యూస్ ఎయిటీన్తో తెలిపారు.
నేను గత మూడు సంవత్సరాల నుంచి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు ఎకరాలు స్టార్ట్ చేశాను. అందులో ఫస్ట్ మేము చాలా ఒడిదొడుకులు ఎదుర్కొన్నాము. బయట వారు వీళ్ళు ఏం చేస్తారు, ఇది పంట వండది, ఏం పండది, మా ఇంటి వాళ్ళ కూడా అరే పంట వండది ఏం పండది అని అన్నారు. అయినా మేము ఇద్దరు అన్నదమ్ములం కలిసి మొదట స్టార్ట్ చేశాము. మెల్లిమెల్లిగా ఈల్డ్ అనేది కొద్దిగా రెండు సంవత్సరాలు బాగా తగ్గింది. అయినా కానీ మేము ముందుకు పోయి రెండు ఎకరాల నుంచి ఇప్పుడు ఐదు ఎకరాలు న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాము. మేము పల్లీలు, కూరగాయలు, మిల్లెట్స్ అవి పండిస్తున్నాము.
అయితే ఈ యువ రైతు సాధించిన విజయాన్ని ఢిల్లీలోని భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ కూడా గుర్తించింది. ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయదారులకు ప్రతిష్టాత్మకంగా అందజేసే ఐఏఆర్ఐ ఇన్నోవేటివ్ ఫార్మర్ పురస్కారాన్ని అందజేసింది. ఐఆర్ఐ డైరెక్టర్ ఏకే సింగ్ చేతుల మీదుగా రవి ఈ పురస్కారాన్ని అందుకున్నారు. రసాయన ఎరువుల వాడకం వల్ల అనేక నష్టాలున్నాయంటున్న రవి రైతులు మెల్లమెల్లగా సేంద్రియ వ్యవసాయాన్ని అలవాటు చేసుకోవాలని అంటున్నారు.
జాతీయ పరిశోధనా సంస్థ ఇన్నోవేటివ్ అవార్డు మనకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ద్వారా మేము చేస్తున్న పనిని చూసి వాళ్ళు ఫొటోస్ అవన్నీ వాళ్ళ నాకు వాళ్ళకు అడాప్టర్ విలేజ్ మేము లింక్ ఉన్నాం కాబట్టి మేము చేసే పనులన్నీ వాళ్ళకు ఫోటోలు ఎప్పటికప్పుడు పెట్టుతూ ఉంటాము. వాళ్ళు చూసిన తర్వాత అరే ఇట్లా ఉంది అని చెప్పి దాన్ని మేము ఒక ఫామ్ ఫిలప్ చేసిస్తే వాళ్ళు జాతీయ పరిశోధన సంస్థ వాళ్ళు వాళ్ళు మనకు తెలంగాణ నుంచి నాకు ఇన్నోవేటివ్ ఫార్మర్ అవార్డు ఇవ్వడం జరిగింది. మొన్న సిక్స్త్ జూన్ రోజు నేను ఢిల్లీలో ఏకే సింగ్ చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది.